Hi everyone, welcome to our channel. ఈరోజు పండు మిర్చితో పండు మిర్చి నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాము. ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ యమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. చూడండి, ఇక్కడ పండు మిర్చిని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్తో చక్కగా తుడిచేసేసుకొని కొద్దిసేపు మనం ఎండలో అయితే ఆరపెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల వాటర్ అనేది టోటల్గా లేకుండా ఉంటుంది, పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ అయితే వాష్ చేసేసుకున్నాను. తర్వాత నీట్గా తుడిచేసి కాసేపు ఎండలో ఆరబెట్టుకున్నాను. తర్వాత మనము ఈ పండు మిర్చిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కేజీ పండు మిర్చి తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా చేసేసుకొని ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు, ఒక రెండు వెల్లుల్లి రెండు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వెల్లుల్లి రెబ్బల్ని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వచ్చేసి ఒక చిన్న టీ గ్లాస్ అంత సాల్ట్ని అయితే వేసుకోవాలండి. వేసేసుకొని చక్కగా మనమైతే పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చేసుకున్నాక ఇందులో ఒక రెండు స్పూన్ల మెంతుల ఆవ పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మనం మెంతులు ఆవాలని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ని వేసాక మనం దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాము. చెప్పాను కదండి, కొలత ఫాలో అవుతూ చేసుకోండి, సూపర్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనమైతే దీన్ని గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ మెంతులు ఆవాలను కూడా డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే మనము పండు మిర్చిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా పౌడర్ చేసుకున్న మెంతులు ఆవాల పొడిని కూడా వేసేసి ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీన్ని మనము పోపు పెట్టేసుకుందాము. పోపుకి ఇక్కడ నేనైతే ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ని అయితే యూస్ చేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే మనము జీలకర్ర, అలాగే ఆవాలు, పోపు దినుసులు మీకు ఇష్టం ఉన్నవి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ శనగపప్పును వేస్తున్నాను. ఒక నాలుగైదు ఎండుమిర్చిని కూడా వేస్తున్నాను. వెల్లుల్లిని కూడా వేసుకోండి, ఎక్కువ వెల్లుల్లి వేసుకోండి, టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను ఒక పెద్ద వెల్లుల్లిని అయితే వేసేసాను.
చూడండి, ఇవన్నీ చక్కగా నూనెలో గోలాలి. మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు లాస్ట్కి కరివేపాకు వేసేసి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోండి. పసుపు మనం ఎక్కువ వేయాల్సిన పని లేదండి, కొంచెం అంటే కొంచెం వేస్తే సరిపోతుంది. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పండుమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసేసి అంతా ఈవెన్గా కలిపేసుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారు కదా, పసుపు చిటికెడు అంటే చిటికెడు వేసేసుకోండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న పండుమిర్చి పేస్ట్ని ఇందులో వేసేద్దాము. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ పండుమిర్చి పేస్ట్ని మనం పోపులో వేసేసుకుందాము. నా రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. పోపు పండుమిర్చి పేస్ట్ని అంతా ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే పండుమిర్చి నిల్వ పచ్చడి రెడీ అయినట్టే. వేడి వేడిగా కొద్దిగా వేసేసుకొని నెయ్యి వేసుకొని వేడి అన్నంలో తిన్నట్లయితే అసలు అద్దరిపోతుందంటే అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎండుమిర్చిని మనం ఇంకా వేయించడం అట్లా ఏమి ఉండదు. డైరెక్ట్ పచ్చివే గ్రైండ్ చేసేసి అందులో కావాల్సినవి ఇలా పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం అన్నీ రెడీ చేసేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో పెట్టేసుకోవచ్చండి పండుమిర్చి నిల్వ పచ్చడి. మనం కూడా చక్కగా అన్నిట్లోకి వేసేసుకోవచ్చు. వేడివేడిగా అన్నంలోకి సర్వ్ చేసుకొని తినేసేయచ్చు. అలాగే వేరే టిఫిన్స్లోకి కూడా వేసేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి, లాస్ట్కి పోపు పెట్టిన ముకుడులో మీకోసం కొద్దిగా కలిపి చూపిస్తున్నాను. చాలా కొంచెం అంటే కొంచెమే వేసి ఉన్నది కలుపుతున్నానండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్టీగా కూడా ఉంది, సూపర్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొలతలు ఫాలో అవుతూ పెట్టుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, టేస్ట్ అయితే అసలు అదిరిపోయింది. లేట్ చేయకుండా మీరు కూడా పెట్టుకోండి. Thank you.